Tirumala చేరేందుకు ప్రధాన మార్గాల్లో ఒకటైన శ్రీవారి మెట్టు వద్ద చిరుత కలకలం సృష్టించింది. నిన్న రాత్రి కంట్రోల్ రూమ్ వద్ద చిరుత సంచరించింది. చిరుతను చూసిన కుక్కలు వెంటాడాయి. అదే సమయంలో కుక్కలపై ప్రతిదాడికి చిరుత యత్నించింది. చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. చిరుత గురించి కంట్రోల్ రూమ్ వద్ద ఉన్న సెక్యూరిటీ అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చాడు. చిరుత సంచారం సమాచారంతో శ్రీవారి భక్తులు ఆందోళన చెందుతున్నారు. తిరుమల చేరేందుకు ప్రధాన మార్గాల్లో ఒకటైన శ్రీవారి మెట్టు వద్ద చిరుత కలకలం సృష్టించింది. నిన్న రాత్రి కంట్రోల్ రూమ్ వద్ద చిరుత సంచరించింది. చిరుతను చూసిన కుక్కలు వెంటాడాయి. అదే సమయంలో కుక్కలపై ప్రతిదాడికి చిరుత యత్నించింది. చిరుత సంచరించిన దృశ్యాలు సీసీ కెమెరాల్లో రికార్డయ్యాయి. చిరుత గురించి కంట్రోల్ రూమ్ వద్ద ఉన్న సెక్యూరిటీ అటవీశాఖ అధికారులకు సమాచారం ఇచ్చాడు. చిరుత సంచారం సమాచారంతో శ్రీవారి భక్తులు ఆందోళన చెందుతున్నారు.